ఈ రోజు ఇందల్వాయి అంబేద్కర్ చౌరస్తాలో మాల మహానాడు అధ్యక్షులు మాదరి రాజన్న ఆధ్వర్యంలో నవంబర్ 23వ తేదీన హైదరాబాద్లోని సరూర్ నగర్ గ్రౌండ్లో జరిగే మాలల రణభేరి మహాసభ కరపత్రాలను, పోస్టర్లను ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ జిల్లా మాల మహానాడు అధ్యక్షులు చొక్కం దేవదాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి నాంది విజయ్ కుమార్ హాజరై మొదట అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు చొక్కం దేవదాస్ మాట్లాడుతూ, నవంబర్ 23న హైదరాబాద్లో జరిగే మాలల రణభేరి మహాసభను విజయవంతం చేసేందుకు ఇందల్వాయి మరియు పరిసర ప్రాంతాల్లోని మాల సామాజిక వర్గమంతా పెద్ద ఎత్తున ఈ మీటింగ్లో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు సూచనలకు విరుద్ధముగా 2011 జనాభా లెక్కలతో సరైన ఎంపిరికల్ డేటా లేకుండా కులాల వారీగా చేసిన ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా చేవెళ్ల డిక్లరేషన్కు కట్టుబడి ప్రస్తుత ఎస్సీల జనాభా అనుగుణంగా ఎస్సీల రిజర్వేషన్ శాతాన్ని పెంచి దళితులకు న్యాయం చేయాలని సూచించారు. జిల్లా ప్రధాన కార్యదర్శి నాంది వినయ్ కుమార్ మాట్లాడుతూ, పెండింగ్లో ఉన్న ఎస్సీ విద్యార్థుల స్కాలర్షిప్లను ప్రభుత్వం వెంటనే విడుదల చేసి వారి ఉన్నత విద్యకు సహకారం అందించాలని, అట్లాగే ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన విధముగా మాల సామాజిక వర్గానికి మాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల నిధులతో కార్పొరేషన్ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉండాలని డిమాండ్ చేశారు. అధ్యక్షులు మాదరి రాజన్న మాట్లాడుతూ, ఎస్సీ, ఎస్టీ సబ్ప్లాన్ నిధులపై రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని, జిల్లా స్థాయిలో ఎస్సీ కార్పొరేషన్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసి దళితుల అభివృద్ధి
ఉన్న గ్రూప్ 2 వాళ్ళకు తీసుకుంటే వాళ్ళకి 87 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి గ్రూప్ 1లో తీసుకుంటే 31 ఉద్యోగం జరిగింది, 31 ఇవ్వడం జరిగింది. ఇటీవల ఈ నవంబరు 14వ తారీఖు నాడు కూడా police state level recruitment board లోపల కూడా వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. అది ఏంటంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ లోపల సైంటిస్టుల పోస్టులకు కూడా 60 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ 60 పోస్టుల లోపల ఎంత తీవ్ర అన్యాయం జరిగిందంటే మాలలకు, మాల ఉపకులాలకు ఒక్క పోస్టు కూడా కేటాయించలేదు. విధంగా దరిపెల్లి, అదేవిధంగా మిగతా దరిపెల్లి, సిరికొండ, అదేవిధంగా డిచ్పల్లి, ఇందల్వాయి యొక్క మాల సోదరులు, మాలమాన నాయకులు వచ్చిండ్రు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కూడా నిజామాబాద్ జిల్లా మాలమహానాడు ప్రధాన కార్యదర్శి నాంది వినయ్ కుమార్ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు చంద్రకాంత్ గారు, అదేవిధంగా మన సంయుక్త కార్యదర్శి మక్కం గంగాధర్ కూడా ఈ కార్యక్రమంకు రావడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో కూడా ఈ కరపత్రాలు నిర్వహించడం జరిగింది. అయితే ఏం జరిగిందంటే మన తెలంగాణ ప్రభుత్వము ఏప్రిల్ 14, 2025 సంవత్సరంలో చట్టం చేస్తూ ఎస్సీ రిజర్వేషన్లో వర్గీకరణ చేస్తూ ఎస్సీలో ఉన్న మాల, మాల ఉపకులాలకు 5% రిజర్వేషన్ ఇచ్చింది. అదేవిధంగా రోస్టర్ పాయింట్లు కేటాయింపు లోపల కూడా మాల, మాల ఉపకులాలకు 22 రోస్టర్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ 5% రిజర్వేషన్ ఇవ్వడం వల్ల మాలలో ఉన్న విద్యార్థులకు విద్య లోపల చాలా తీవ్ర అన్యాయం జరుగుతుంది. వాళ్ళు మాల, మాల ఉపకులాల విద్యార్థులు వాళ్ళు ఎంట్రన్స్ లోపల టాప్ ర్యాంకులు వచ్చిన, మంచి ర్యాంకులు వచ్చినన్న వాళ్ళకు బీటెక్, ఎంటెక్, ఎంబీబీఎస్, పీజీ ఈ విధంగా అన్ని ఎంట్రన్స్ లోపల మంచి ర్యాంకులు వచ్చిన వాళ్ళకు అనుకున్న కోర్సు లోపల సీట్ రావడం లేదు. అనుకున్న కాలేజీల లోపల కూడా సీట్ రావడకం పోవడం వల్ల మన విద్యార్థులు చాలా నష్టపోతున్నారు, చాలా అన్యాయంకు గురవుతున్నారు. అదేవిధంగా ఈ రోస్టర్ పాయింట్ కేటాయింపులు, ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు రోస్టర్ పాయింట్లు ఉంటాయి. ఆ రోస్టర్ పాయింట్ లోపల మాలలకు 22 రోస్టర్ పాయింట్ ఇచ్చింది. అదే 20 లోపట అన్ని సమాజం లోపట ఉన్న అన్ని కులాలకు, వర్గాలకు 20 లోపట రోస్టర్ పాయింట్ ఇవ్వడం జరిగింది. కానీ మాలలకు మాత్రం 22 రోస్టర్ పాయింట్ ఇచ్చింది. ఇది తీసుకున్నట్లయితే, ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఓసీ వాళ్ళకు ఆరు రోస్టర్ పాయింట్, ఆరు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. బీసీ వాళ్ళకు నాలుగు ఉద్యోగాలు ఇవ్వలేరు. మరి వాళ్ళకు, మా వాళ్ళకు గ్రూప్ 2 వాళ్ళకు, మరి వాళ్ళకు 12 పోస్టులు ఇచ్చిండ్రు. మరి మా ఎస్సీలో గ్రూప్ 1లకు మూడు పోస్టులు ఇచ్చిండ్రు. మరి మాకెందుకు ఒక పోస్ట్ ఇవ్వలేరు? మీరు ఇచ్చిన రోస్టర్, మీరు ఇచ్చిన రిజర్వేషన్ ప్రకారం కూడా మాకు మూడు పోస్టులు రా కదా. ఈ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మా మాలల మీద పక్షపాత ధోరణి అవలంబిస్తుంది, వ్యతిరేకత ధోరణి అవలంబిస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ, దీనికి వ్యతిరేకంగానే ఇప్పుడు మన వాడ మాలల రణభేరి కార్యక్రమం మహాసభను పెట్టిండ్రు. కాబట్టి ఈ మహాసభ లోపల కూడా నాలుగు, ఐదు డిమాండ్లతోటి ఈ మహాసభ పెట్టడం జరిగింది. అందులోపల మొట్టమొదటి డిమాండ్ ఒకటి, సుప్రీంకోర్టు సూచనలకు విరుద్ధంగా 2011 యొక్క జనాభాను తీసుకొని ఎంపిరికల్ డేటా, సరి అయిన ఎంపిరికల్ డేటా తీసుకోకుండా శాస్త్రీయయుక్తంగా వర్గీకరణ చేయకుండా 341 ఆర్టికల్కు వ్యతిరేకంగా ఇది వర్గీకరణ చేయడం జరిగింది అని అదొక డిమాండ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే చెప్పిన ఈ రోస్టర్ పాయింట్ల కేటాయింపు లోపల కూడా మాలల, మాల ఉపకులాలకు 22 రోస్టర్ పాయింట్లు ఇవ్వడం ద్వారా ఉద్యోగాలలో తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ రోస్టర్ పాయింట్లను కూడా సవరించాలని ప్రభుత్వం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ మూమెంట్లో, ఎలక్షన్ టైం లోపల చేవెళ్లలో చేసిన కాంగ్రెస్ బహిరంగ సభ లోపల ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, మా ప్రభుత్వం వస్తే ఎస్సీలో ఉన్న రిజర్వేషన్ 15% నుండి 20%కు పెంచుతామని వాళ్ళు ఆ చేవెళ్ల డిక్లరేషన్ చెప్పడం జరిగింది. మీరు చెప్పిన దాని ప్రకారమే ఈ ప్రభుత్వం కూడా ఇది మాకున్న ఇప్పుడు ఏదైతే రిజర్వేషన్ ఉందో ఎస్సీ వాళ్ళకి అది 15% నుండి 18%కు పెంచాలని కూడా ఒక డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎస్సీ విద్యార్థులు బీటెక్, ఎంటెక్, ఎంబీఏ ఇట్లా ఫైనల్ ఇయర్ ఉన్న స్టూడెంట్లకు ఇప్పటి వరకు కూడా స్కాలర్షిప్లు ఇవ్వడం లేదు. వాళ్ళు కోర్సు కంప్లీట్ అయిన తర్వాత కాలేజీలకు పోయి, ప్రైవేట్ కాలేజీలకు పోయి, ప్రైవేట్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు కాలేజీలకు పోయి మాకు టీసీలు ఇవ్వమంటే మీరు మొత్తం స్కాలర్షిప్ మొత్తం టోటల్ ఫీజు పేమెంట్ చేస్తేనే, చెల్లిస్తేనే మేము మీకు టీసీలు ఇస్తామని చెప్పడం విడుదల చేయాలని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మాలలకు కూడా, మాలలకు ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా 1000 కోట్లను విడుదల చేస్తూ మాల ఉపకులాల యొక్క అభివృద్ధి సంక్షేమం కొరకు మీరు పాటుపడాల, ప్రభుత్వంను దోహదం చేయాలనే ఉద్దేశంతో కూడా డిమాండ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు ఎస్సీ సబ్ప్లాన్ కింద ఎన్ని విధులు విడుదలైనాయి, ఆ విధుల యొక్క ఖర్చులతో శ్వేతపత్రం విడుదల చేయాలని ఈ మాలల రణభేరి మహాసభలో ఈ ఐదు డిమాండ్లను ఉంచడం జరుగుతుంది. కాబట్టి నేను నిజామాబాద్ జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు చుక్కం దేవదాస్ గారు కోర, నిజామాబాద్ జిల్లాలో ఉన్న మాల కుల బాంధవులకు, అదేవిధంగా విద్యార్థులకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, అదేవిధంగా ఈ డిచ్పల్లి, ఇందల్వాయి, దరిపల్లి, సిరికొండ మండలంలో ఉన్న మాల కుల బాంధవులకు, అదేవిధంగా విద్యార్థులకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, ఇతర మాలలకు అందరూ కూడా కోరడం ఏంటంటే, ఈ ఏదైతే 23వ తారీఖు నాడు ఏదైతే మాలల రణభేరి ఉన్నదో, ఆ రణభేరికి మీరు అధిక సంఖ్యలో వచ్చి మన యొక్క స్ట్రెంత్ను, మన యొక్క యూనిట్ని, మన యొక్క ఐకమత్యంను, మనకు ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను తెలియజేయడానికి మీరు అందరూ అధిక సంఖ్యలో వచ్చి ఈ రణభేరి కార్యక్రమంను జయప్రదం చేయాలని నేను మరి ఒకసారి జిల్లాలో ఉన్న అన్ని మాల కుల బాంధవులందరికీ కూడా మరొకసారి తెలియజేస్తూ, రావాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్!
జై భీమ్! మాలల ఐక్యత! మాలల ఐక్యత! జై భీమ్! జై భీమ్! జై భీమ్!